Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు మీ మీతో మాట్లాడాలనుకున్న అంశం పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి. ఈ అంశం మీద కొంత వేచి చూసి వివరాల సేకరణతో మీ ముందుకు వస్తున్నాను. మనం ఇంత మునుపు అంటే మూడు వందల డెబ్భై ఆర్టికల్ ఉన్నంత వరకు కాశ్మీరు అనేటువంటి దానికి వెళ్ళేది అది చాలా కష్టంగా ఉండేది. ఆ మూడు వందల డెబ్భైవ అధికరణాన్ని తీసివేసిన తర్వాత అక్కడికి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా భూమి కొనుక్కోవచ్చు అనేటువంటి వెసులుబాటు కలిగింది. దీనివల్ల మొ అక్కడ ప్రజలకి ఒక రకమైన స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చినట్లయింది. ఆ రకంగా మెల్లమెల్లగా అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగడం, కొంత అక్కడ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా అనేటువంటి ఆయన ముఖ్యమంత్రిగా ఉండడం, ఇలాగే కాశ్మీర్లో కొంచెం పరిస్థితులు చక్కబడ్డం దృష్ట్యా పాకిస్తాన్కి యాత్రికుల యొక్క రద్దీ మెల్లగా పెరిగింది. గతంలో చూసుకుంటే మనం ఎన్ని చోట్లకైనా వెళ్ళేవాళ్ళం, కానీ జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళడం అనేటువంటిది చాలా తక్కువగా ఉండేది. ఒకవేళ వెళ్ళినా భయం భయంగా ఉండడం, అలాంటి పరిస్థితులు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు చాలా స్వేచ్ఛగానే వెళుతున్నారు పర్యాటకులు. రెండు పాయింట్ రెండు కోట్లు గత ఇరవై నాలుగో సంవత్సరంలో వెళ్ళారు అనేటువంటిది గణాంకాలు మనకి చెప్తున్నాయి. అంటే అంతా బాగానే ఉంది అనేటువంటి అనమాట. అందులోనూ కాశ్మీర్లో పైకి వెళ్ళిన తర్వాత చాలా చూడాల్సినటువంటి సోనామార్గ్ అని, పెహల్గామ్ అని, ఇలా అనేక ప్రాంతాలు ఉన్నాయి, చాలా ప్రాంతాలు ఉన్నాయి. ఆ చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం కొన్నిటికి పర్మిషన్ ఆగింది. Because అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు, ఉద్రిక్త వాతావరణం దృష్ట్యా కొన్నిటిని ఇంకా మన దాడి తర్వాత కొన్నిటికి ఇంకొంచెం రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. మిగిలిన వాటికి వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఈ పెహల్గామ్ అనేటువంటి దానికి మెయిన్ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది ట్రెక్కింగ్ ఆర్ హార్స్ రైడింగ్ ద్వారా మాత్రమే వెళ్ళగలిగేటువంటి ప్లేస్ అన్నమాట. అలా వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత ఆ అందాలని చూడడం అంటే దాన్ని నిజంగానే మినీ స్విట్జర్లాండ్ అంటారు. స్విట్జర్లాండ్ అంటే చాలా అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశం.
ఇవన్నీ మన దగ్గర కూడా అదే అనమాట. ఈ పెహల్గామ్ అనేటువంటి దాంట్లో మెయిన్ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత గుర్రము లేదా మనవంతట మనమే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళుతూ ఉండాలి. చాలా అస్తవ్యస్తమైనటువంటి రహదారి, రాళ్ళు, మధ్య మధ్యలో బురద, నీళ్లు పైన మంచు కరిగి కిందకు వస్తూ ఉంటుంది. అలా వస్తున్నటువంటి ఆ దారిలో పైకి వెళ్ళి అందాలను వీక్షించి రావడం అన్నమాట ఇది. కానీ అనుకోని పరిస్థితుల దృష్ట్యా అక్కడ ఉగ్రవాదులు చాలామంది ఉండగా దాడి జరగడం, ముఖ్యంగా హిందువులు అనేటువంటి వాళ్ళని పూర్తిగా టార్గెట్ చేయడం, అలాగే ముస్లిం మతస్థుడైనటువంటి గుర్రం నడిపేవాడిని కూడా వాడు హతమార్చడం, ఇవన్నీ చేశారు. అంటే ఈ ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళకి పర్టికులర్గా వాళ్ళు వీళ్ళు అనే ఉండరు. కానీ ఈసారి నీ మతం ఏమిటి అనేటువంటిది అడుగుతూ చంపడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఇంకా తర్జన భర్జన జరుగుతున్నాయి. పాకు కవ్వింపు చర్యలకు పూనుకుంది. మనం భారతదేశం మాత్రం ఆచి తూచి అడుగులు వేస్తోంది. ఏంటి ఒక చేశాము అంటే ఏ ఇంకా పక్కా ఉండాలి, లేదు కొంచెం అన్నమాట. అయితే మన వాళ్ళు మనకి రకరకాలైనటువంటి ఆంక్షలను విధించారు పాకిస్తాన్ మీద. సరే, పాకిస్తాన్ కొన్ని ఆంక్షలను పెట్టుకుంది, అది ఓకే. మనది పాకిస్తాన్కి అత్యంత ముఖ్యమైనటువంటి సింధు జలాలు, ఈ సింధు నదిని మొత్తం మూసివేశారు. ఆల్రెడీ అక్కడ ఎండిపోయిన దృశ్యాలు, శాటిలైట్ దృశ్యాలు మనకు కనపడుతున్నాయి. తాగడానికి తాగునీరు నూట యాభై రూపాయలు బాటిలు, పాలు లీటర్ రెండు వందలు, ఒక్క బ్రెడ్ ప్యాకెట్ ఐదు వందలు. అది అసలే పావర్టీ కంట్రీ. ఉగ్రవాదం వల్ల ఏమైతే అయిందో అక్కడికి ఎవ్వరూ వెళ్ళరు, ఏ దేశము వెళ్ళరు. క్రికెట్ సరిగా ఆడే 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 దేశమే లేదు దాంతో. ఇవన్నీ పెట్టుకుని అయినా సరే ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ వాళ్ళని బాగా పక్కనున్న దేశాల మీదకి, ముఖ్యంగా మన మీదకి వాళ్ళ ఉసిగొల్పడం జరుగుతూ ఉంటుందన్నమాట. దాని నష్టం ఎవరు? మన మన యాత్రికులకు పోల్ కోల్పోయారు. అది నిజంగానే బాధాకరమైన అంశం. అయినప్పటికీ పాకిస్తాన్ ఇంకా బీరాలు పలుకుతూ మాట్లాడుతూ ఉంటుంది. నిజానికి ఖచ్చితంగా ఒక పది పదిహేను రోజులు పూర్తి యుద్ధం చేయగలిగే స్థాయి కూడా పాకిస్తాన్కి లేదు. అంత సన్నద్ధత లేదు, అంత సమీకరణాలు కూడా వాళ్ళకి ఏం లేవు. కానీ ఏదైనా ఒక దేశం అలా బయటపడకుండా ఉంటూ ఉంటుందన్నమాట.
ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న పరిస్థితులు భయానక పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, తినడానికి తిండి లేదు, ఉన్న వాటిని అంతంత డబ్బులు పెట్టుకుని తినలేరు, పంటలు ఎండిపోయే పరిస్థితి, త్రాగునీరు లేదు. అలా కాకుండా అక్కడ ఉన్నటువంటి దేశ ప్రజలే తిరుగుబాటు చేసేదానికి సిద్ధంగా ఉన్నారు ప్రభుత్వం మీద. మీరు ఎందుకు ఇలా చేశారు, దీనివల్ల మనం కదా నష్టపోయాం, మేం కదా నష్టపోయాం, ప్రజలు కదా నష్టపోయారు, అలాంటి ఉగ్రవాదులను మీరు ఎందుకు పెంచి పోషిస్తున్నారు, ఉగ్రవాద శిబిరాలను ఎందుకు ఇలా రన్ చేస్తున్నారు అని ప్రజలే తిరుగుబాటు చేసేటువంటి పరిస్థితి కూడా వచ్చింది అక్కడ. కాబట్టి మనం ఏంట్రా అంటే కొంచెం మన ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, కేంద్ర హోంశాఖ ఉందో కొంచెం ఆచితూచి అడుగులు వేస్తోంది. అరేబియా సముద్రంలో నౌకలు సిద్ధంగానే ఉన్నాయి, బోర్డర్ దగ్గర సిద్ధంగానే ఉన్నాయి. అన్నిటికంటే విపరీతమైనటువంటి మన టెక్నాలజీ వ్యవస్థను కూడా మనకుంది. వాళ్ళు ఏవో ఉన్నాయి ఉన్నాయి అంటున్నారు కదా, అంతకంటే అత్యద్భుతమైనటువంటి రాడార్ వ్యవస్థలు ఏంటి, టెక్నాలజీ వ్యవస్థలు ఏంటి, డ్రోన్ వ్యవస్థలు ఏంటి, అన్నీ కూడా మన దగ్గర కూడా ఉన్నాయి. పైపెచ్చు ఇజ్రాయెల్ లాంటి కంట్రీ కూడా మనకి సహాయం చేస్తానంది. ఇజ్రాయెల్ అంటే టెక్నాలజీలో నెంబర్ వన్. అలాంటిది ఒక్క టెక్నాలజీ ఉన్నవాళ్ళు ఒక్కళ్ళు మనతో పక్క ఉన్నారంటే చాలు, దాన్ని పాకిస్తాన్ని ఇట్టే మట్టి కరిపించవచ్చు. అసలు గతంలో జరిగిన యుద్ధంలోనే దాదాపు కరాచీ వరకు వెళ్ళి కరాచీని ఇంకా ఆక్రమించుకునే టైంలో వెనుదిరిగారు తప్పితే అనవసరంగా మన వాళ్ళు, లేకపోతే అప్పుడే I think పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే కరాచీ అనేది ఇండియాలో కలిసిపోయి ఉండేది. అందుకోసం ఏంటంటే ఈసారి పీఓకే అనే మాట మనకి అసలు వినిపించకూడదు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అనేటువంటిది లేదు, ఓన్లీ కాశ్మీర్, నో పీఓకే. అసలు ఆ లైన్ అనేది ఏముండదు. ఓన్లీ ఏదైనా ఉంది అంటే పాకిస్తాన్ ఆ భారత్ సరిహద్దు అనే మాట మాత్రమే వినపడాలి. ఆ పద్ధతిగా ప్రణాళికతో ఉన్నారు మన కేంద్రం, అలా ఉంది, దానికోసం సన్నద్ధమవుతోంది. ముందు పాకిస్తాన్ బోర్డర్లో ఉన్నటువంటి ఈ ఉగ్రమూకలు తీసి ఆ పీఓకేని ఆక్రమించుకుని దాన్ని ముందు మనలో కలుపుకుంటే తర్వాత వాళ్ళ కొంత ఆట కట్టినట్టే అవుతుంది. ఇప్పుడు ఇది ఆల్రెడీ వాళ్ళు దీనివల్ల వాళ్ళే అనుభవిస్తున్నారు. వాళ్ళ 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 ఎకానమీ చాలా వెరీ శూన్యం, వాళ్ళ రక్షణ వ్యవస్థ కూడా శూన్యం. ప్లస్ బా నెగ్గినటువంటి వాళ్ళేమో ప్రతిపక్షంలో ఉంటారు, ప్రతిపక్ష నాయకుడేమో అధ్యక్షుడు అవుతూ ఉంటాడు, అలాగే ఐఎస్ఐ చీఫ్ ఏమో ఆర్మీ చీఫ్గా ఉంటాడు. అన్నీ కూడా అస్తవ్యస్తమైన వ్యవస్థలు ఆ పాకిస్తాన్లో.
అంచేత ఏంట్రా అంటే ఎవరు ఎవరి మాట వినరు, ఎవరు ఎవరి మటుకు వాడు, ఎవరి గ్రూపులు అన్నీ అలాగే ఉంటాయన్నమాట. అది అయితే ఇక్కడ నేను వివరం ఈ రెండు దేశాల మధ్య వివరం చెప్పాను. కానీ జాతీయంగా అంతర్జాతీయంగా పర్యాటకులు వెళ్ళేటువంటి సందర్భంలో ఎప్పుడు కూడా ముఖ్యంగా కొన్ని విషయాలను కూడా గమనించాలి. మనం విదేశాలకు వెళ్తూ ఉంటారు, థాయిలాండ్ అని, స్విట్జర్లాండ్ అని, మలేషియా, సింగపూర్, ఈ కంట్రీస్ అన్నీ కూడా పర్యాటకం మీద బాగా ఆధారపడి ఉన్నటువంటివి. కాబట్టి పర్యాటకులకు అన్ని రకాలైనటువంటి రక్షణ వ్యవస్థ అంతా ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆ దేశాలకు వెళ్ళడం వల్ల ఏం లేదు. మన దేశంలో ఉండి మనం మన దేశంలోని మన ప్రాంతానికి వెళ్ళి మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అయితే ఇక్కడ నేను మాత్రం ఏమంటున్నానంటే ఇలాంటి జమ్మూ కాశ్మీర్ ఏదైతే ఆర్టికల్ ఎయిట్ సెవెంటీ తీసే అయిపోయిన తర్వాత అంతా పీస్ఫుల్గానే ఉంది అని అనుకుని కాశ్మీర్కి యాత్రికులు పెరుగుతున్నారు అని చెప్పి ఆ కారణం చేత ఆ ఉగ్రవాదులు ముఖ్యంగా పాకిస్తాను ఉగ్రవాద మొక్కలను మన దేశంలోకి చొరబాటు చేశారు. అలా కొన్ని ప్రాంతాలు ఉంటాయి ఖచ్చితంగా, ఎంత బార్డర్ ఉన్నా కూడా. అందులో పాకిస్తాన్తో మనకి మూడు వేల మూడు వందల బార్డర్ ఉంది, గుజరాత్తో బార్డర్ ఉంది, పంజాబ్తో బార్డర్ ఉంది, అలాగే ఇంకా కొన్ని రాష్ట్రాలతో కంప్లీట్ బార్డర్ ఉంది మనకి. అలాగే మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల బార్డర్ ఉంది చైనాతోటి. మనకి ఇవి రెండు కూడా మనకి డేంజరస్ యాక్చువల్గా. అయితే మనం ఎప్పుడైనా మనం ఒక విహారయాత్రకి దీనికి వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు, వాతావరణ పరిస్థితులు, అనుకూల పరిస్థితులు, సమ్మర్ వెళ్ళారు అంతా బాగానే ఉంది, ప్రశాంతంగా ఉంది అని అనుకున్నారు, అంతా బాగానే ఉంది. అక్కడ ప్రభుత్వము లేదా అక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ సరిచే పనిచేయలేకపోవడము అనేటువంటిది ఏదో జరిగింది. ఎందుకంటే వాళ్ళు అప్పటికప్పుడు వచ్చిన ఉగ్రవాదులు కాదు, వాళ్ళు కూడా ఎందుకంటే నియంత్రణ రేఖకి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అయినా వాళ్ళు ముందుగానే వచ్చి ఎవరో లోకల్స్ సహాయం చేసిన దాంట్లో అక్కడ ఉండడం ద్వారా వీళ్ళు ఈ అటాక్కి పాల్పడ్డారన్న విషయాన్ని చాలా ధృవీకరణ జరుగుతుందన్నమాట. ఇంటెలిజెన్స్ ద్వారా ధృవీకరిస్తున్నారు. అయినా కొద్ది కాలంలో వీళ్ళందరినీ ఏరడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎవరు ఎక్కడికైనా వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు ప్లస్ మైనస్. ఇప్పుడు ఉత్తరాఖండ్ వెళ్ళారు, ఒకానొక టైంలో ఎంత పెద్ద వరదలు వచ్చాయి, ఎంతమంది కొట్టుకుపోయారు, అప్పుడు ఎంతోమంది మన వాళ్ళు ముఖ్యమంత్రులు వాళ్ళు ఎన్నో హెలికాప్టర్లు విమానాలు పంపించి వాళ్ళందరినీ తెప్పించారు. ఏంటంటే ఇవన్నీ అనుకోకుండా కొన్ని జరిగేసి జరుగుతూ ఉంటాయి, న్యాచురల్ కలామిటీస్, భారీ వరదలు వచ్చాయి అన్నమాట. అలాగే హిమాచల్ ప్రదేశ్లో వరదలు ఎక్కువ వస్తూ ఉంటాయి, అలాగే కొన్ని చోట్ల కొండరాళ్ళు పడిపోతూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళుతూ ఉండడం, ఆ రకంగా పర్యాటకులు తమ ప్రాణాలను కాపాడుకోవడం, అందాన్ని ఆస్వాదించడం తప్పని నేను అంటుకోవట్లేదు. కానీ అక్కడున్న పరిస్థితులను కూడా అంచనా వేసుకోవాలి. లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఇంతమంది ఉన్నారు కదా, అక్కడ పాకి పాకిస్తాన్ అదే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండేటువంటి పోలీస్ వ్యవస్థకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ నుంచి ఏదైనా కొంత కోరాలి అని కొద్దిగా ఎవరికైనా రా అలాంటి రా అనుకో అనుకోవడం. అలాగే ఇప్పుడు కొంచెం లోపలికి దూరం వెళ్తున్నప్పుడు కొంత మన రక్షణ కూడా గమనించుకోవాలి, రక్షణ కూడా ఒక ప్రాధాన్యతగా తీసుకోవాలి. కాబట్టి ఈ విషయాలన్నీ తీసుకుంటూ తప్పనిసరిగా మీరు ఇలాంటి యాత్రలు చేయొచ్చు అనేటువంటిది నా మనవి. ఈ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు చాలా వీడియోలు మీరు చూస్తున్నారు, కానీ ఎవ్వరూ లైక్ చేయటం లేదు. నేను వంట వార్పులో చాలా చేస్తున్నాను, చాలామంది చూస్తున్నారు, కానీ నా వీడియోలు మాత్రం ఎవరు లైక్ చేయట్లేదు, తర్వాత సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే ఇంకా మీ సబ్స్క్రైబర్స్ పెరగాలి, మంచి మంచి విషయాలను వింటూ ఉండాలి. ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశం.